ఈ రాసుల వారు కాలికి నల్లతాడు కట్టుకుంటే జీవితంలో ఆనందం, అదృష్టం తిష్టవేస్తుంది. చాలా మంది కాలికి నల్లతాడు కట్టుకుంటుంటారు. దీని గురించి జ్యోతిష్కులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. కాళ్లకు, చేతులకు తాళ్లు కట్టుకోవడం ప్రస్తుతం ఫ్యాషన్గా మారింది. కొందరు నల్ల తాడును కాలికి కట్టుకుంటారు. అయితే జ్యోతిష్యం ప్రకారం నల్ల తాడు అందరికీ ఉపయోగించకూడదు. నల్ల తాడును ఉపయోగించేందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని ఉల్లంఘిస్తే మీరు జీవితంలో పెరుగుతారు, కానీ ప్రతికూల పరిణామాలను నివారించలేరు. అయితే దీనికి నిబంధనలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం నల్ల తాడు మకరం, తులారాశి, కుంభరాశి వారికి మంచిది. ఈ రాశులలో జన్మించిన వారు ఎటువంటి సందేహం లేకుండా నల్లని బట్టలు, నల్ల తాడుని ధరించవచ్చు. వృశ్చికం, మేషరాశిలో జన్మించిన వ్యక్తులతో నలుపు రంగు అస్సలు వాడకూడదంట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు ఈ వృశ్చికం, మేష రాశులను పాలిస్తాడు. కాబట్టి నలుపు వారికి మంచిది కాదు. నల్ల తాడు వేసుకుంటే మనసులో అనిశ్చితి ఉంటుంది. ప్రాణాలకు ముప్పు పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక నల్లతాడుని ధరించే ముందు కొన్ని పద్ధతులను పాటించాలి. అంతేకాదు, నల్లతాడు వేసుకునే ముందు దానికి నాలుగు ముడులు వేయాలి. రోజులోని శుభ సమయంలో దీన్ని వర్తించండి. ముందుగా రుద్ర గాయత్రి మంత్రాన్ని జపించండి లేదా కుల దేవతకు కట్టండి. అంతేకాదు, మీ చేతికి ఇప్పటికే పసుపు, ఎరుపు తాడు ఉంటే నల్ల తాడును ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ముఖ్యంగా శనివారం నల్ల తాడును ధరించడం మంచిది. శనివారం శని మహాదేవునికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఇక శనిదేవునికి నల్ల రంగు అంటే ఇష్టం. నల్ల తాడు ధరించి రుద్ర గాయత్రి మంత్రాన్ని జపించడం నల్ల తాడుకు బలం పెరుగుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.